హలో ఫ్రెండ్స్, నమస్తే. కుమారి ఆంటీకి బిగ్ షాక్, ఫుడ్ బిజినెస్ క్లోజ్ చేయించిన పోలీస్. నాన్న నాన్న అంటూ కొసరు కొసరు వడ్డిస్తూ టూ లివర్స్ ఎక్స్ట్రా, మీది మొత్తం థౌజండ్ అయిందని సోషల్ మీడియాను షాక్ అయ్యేలా చేసిన ఫేమస్ అయిన స్ట్రీట్ ఫుడ్ ఆంటీ కుమారి అయితే తాజాగా ఆమెకు షాక్ ఇచ్చారు పోలీసులు. ఆమె ఫుడ్ కోర్ట్ను బంద్ చేయించగా తనకు మాత్రమే బంద్ చేయించడమే ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? సోషల్ మీడియా అయితే ఆమెను ఏ ఫేమస్ చేసిందో అదే సోషల్ మీడియా ఆమెను దెబ్బతీసేసింది. ఆ వీడియోలు వైరల్ అయ్యాక ఫుడ్ కోర్టుకు జనాలు క్యూ కడుతున్నారు. ఈ క్రమంలో భారీ సంఖ్యలో జనం వస్తుండడం, వాహనాల పార్కింగ్తో ఈ మధ్య మాదాపూర్లో ఆమె ఫుడ్ కోర్టు వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీంతో మంగళవారం నాడు పోలీసులు రంగంలోకి దిగారు. ఆమె ఫుడ్ కోర్టును అక్కడి నుంచి తరలించారని ఆదేశించారు. వారం పాటు దుకాణం బంద్ చేయాలని, ఈ లోపు జీహెచ్ఎంసీ సమన్వయంతో మరో దగ్గర ఫుడ్ కోర్ట్ తెరుచుకోవాలని ఆమెకు సూచించారు. కుమారి ఆంటీ పూర్తి పేరు దాసరి సాయి కుమారి. ఆమె స్వస్థలం ఏపీలోని గుడివాడ. నగరంలోని మాదాపూర్లోను కోహినూర్ హోటల్ ఎదురుగా రెండు వేల పదకొండులో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించింది. మొదట్లో కేవలం ఐదు కేజీల రైస్తో ప్రారంభమైన కుమారి ఫుడ్ బిజినెస్ ఇప్పుడు రోజుకు వంద కేజీల పైగానే అమ్ముడుపోతుంది. ప్రేమగా వడ్డించే విధానంతో పాటు అక్కడ రేట్లు కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. దీంతో ఆమె సెన్సేషనల్గా మారిపోయారు. ట్రాఫిక్ పోలీసులు బిజినెస్ క్లోజ్ చేయడంపై కుమారి ఆంటీ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ పోలీసులు తన ఒక్కరి బండి మాత్రం ఆపారని ఆరోపిస్తున్నారు. మిగతా అందరి వ్యాపారులకు అనుమతి ఇచ్చి తన ఒక్కరి పట్ల ఎందుకు ఇలా అంటూ ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారానే పైకి వచ్చానని ఇప్పుడు వారే ఆదుకోవాలంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాలని తమ వద్దకు వచ్చే ఫుడ్ లవర్స్ కుమారి ఆంటీ విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం చాలా రోజుల నుంచి ఆమెను హెచ్చరిస్తూ వస్తున్నారని చెబుతున్నారు. ఆమె స్టాల్ మామూలుగా కాకుండా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని ఈ విషయంపై ఆమెకు చెబుతూ వస్తున్నా ఆమె స్పందించలేదు. ఖాళీ చేసి ట్రాఫిక్ సమస్య తలెత్తని మరో చోట బిజినెస్ చేసుకోమని ఆమెకు చెబుతున్నాం. పైగా అది ఆమె సొంత స్థలం కాదు. ఆమెనే కాదు, ప్రస్తుత నగరంలో చాలా రోడ్ సైడ్ ఈటరీ స్టాల్స్కి అనుమతులు లేవు. ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా వ్యాపారం చేసుకుంటే మాకు పర్వాలేదు, కానీ అక్కడ పరిస్థితి అలా లేదు. ఒకవేళ ఈ అంశంపై కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటే కనుక మేము ఏం చేయలేం. ఒకవేళ కోర్టు కనుక తొలగించాల్సిందని చెబితే మాత్రం తీసేస్తాం అని రాయదుర్గం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ విజయానంద్ స్పష్టం చేశారు.